అందరికీ మరనాత. 2025వ సంవత్సరం జూలై నుంచి ఆగస్టు 9 వరకు మోషే సుఖోపవాస ధ్యానములు 40 రోజుల్లో మన ఆత్మీయ జనకుడు బైబిల్ మిషన్ వ్యవస్థాపకుడు చేసిన ప్రసంగాలు మరియు మోషే సుఖోపవాస ధ్యాన దీపిక పుస్తకంలోని వివరములను ఈ 40 రోజులు విని ధ్యానించిన దేవుని ప్రియమైన విశ్వాసులందరికీ కృతజ్ఞతాస్తుతులు తెలుపుతూ దేవుడు తన ఆశీర్వాదములు నిండుగా మెండుగా కుమ్మరించి విడుదల దయచేయునుగాక. ఆమేన్.
మరనాత. మోషే సుఖోపవాసాలలోని 40వ దినము. మోషే జీవితము, దేవుని జీవము. నిర్గమకాండము 40వ అధ్యాయము 17, 38, ద్వితీయోపదేశకాండము 34వ అధ్యాయము 1 నుండి 12 వచనములు. ప్రార్థన. తండ్రి, నీ ఏర్పాటులోనున్న మోషేను నీవు అన్ని స్థితులలో కాపాడినావు. నీ జీవమును ఆయన జీవితంలో ధారపోసినావు. అలాగున మేమును నీతో నిత్యముండుటకు నేడు నీ వాక్యాసారము మాలో పోయుటకు మాతో మాట్లాడమని యేసునామమున వందించుచున్నాము. ఆమేన్. యోసేపు ఐగుప్తు ఇశ్రాయేలును తీసుకుని పోవుట. నిర్గమకాండము 2వ అధ్యాయము 1వ వచనం. మోషే ఇశ్రాయేలును ఐగుప్తు నుండి తీసుకుని వెళ్ళుట. లేవి వంశము వాడు ఒకడు వెళ్ళి లేవి వంశంలో స్త్రీని వివాహము చేసుకొనెను. జెకర్యా లేవి కుటుంబము, యాజక కుటుంబము, అహరోను కుటుంబంలోని ఎలిజబెత్తు యాజక కుటుంబము. వారి కుటుంబములో పుట్టిన యోహాను వంటి గొప్పవాడు ఎవడునూ లేడు. మోషే కూడా లేవి కుటుంబంలో పుట్టినాడు గనుక మోషే వంటి వారు ఎవడూ లేడు. వానిలో దేవుని ముఖము చూచి 3 నెలలు దాచినారు. చిన్న బిడ్డను 3 నెలలు దాయుట అద్భుతముగా ఉన్నది. మోషే చరిత్రలో ఆయన జీవితము ఎంత అద్భుతముగా కనబడుచున్నది. పక్షులు కొన్ని రోజులు ఎగురును, జంతువులు కొన్ని దినములలో నడిచిపోవును. మనిషి ఎంతకాలము బ్రతికినా తనకు తాను నడవలేడు. మనము క్రీస్తు వలన పుట్టిన వారము కాము. ఆయనను నైలు నదిలో విడిచి దేవుని కాపుదలకు అప్పగించినారు. ఇప్పుడే కాపాడు మనలను అన్ని పాపములు చుట్టియున్నవి. ఎంత అద్భుతముగా కాపాడుచున్నాడో మనకు ఈయన చరిత్ర వలన తెలుసును. ఆయనను శత్రువుల చేతిలో పెంచుచున్నాడు. కూలికి వచ్చిన తల్లి సొంత తల్లి జీతము మీద వచ్చినది. విద్య చెప్పిన తల్లి రాణి. మిర్యాము తన అక్క రాజుగారి యొక్క కూతురు చేతులలో తాను పెరగగా కత్తి చేతిలో నుంచి తప్పించుకొనుచున్నాడు. దేవుని విద్య మనము నేర్చుకొనకపోతే పిశాచి విద్యకు అప్పగించుట జరుగును.
పెంపుడు తల్లి విద్య, సొంత తల్లి విద్య, ఐగుప్తు విద్య సొంత పాలిస్తుంది. సొంత తల్లి విద్య పైకి తీసుకుని వచ్చును, మహిమలోనికి వచ్చును. తల్లి ఒకటి, పిల్ల ఒకటి. తల్లి పాలనలో శరీరంలో యూదా వంశములలో పెరిగినాడు. ఐగుప్తి పాలు దొరికిన పాడైపోవును. తల్లి పాలు గల విద్య దేవుని గ్రంథమైన బైబిలు. ఇతర పుస్తకములు జ్ఞానము ఉపాయము ఇవ్వవచ్చును గాని విశ్వాసము ప్రేమ ఇవ్వలేదు. చెరలో నుండి స్వతంత్రంలోనికి నడిపించాడు. ఈయన రాజుగారి కొడుకుగా చూపించుకొనాలని వెళ్ళాడు. అప్పుడప్పుడు మనము పొరపాట్లు చేస్తాము. మన సొంత శక్తితో ఏమి చేయలేము. దేవుని బిడ్డలకు కష్టములు వచ్చినా గాని వారు నశించరు. కష్టములు విస్తరించు కొలది వారు ఫలిస్తారు. కష్టములు ఉండుట వలన తన స్థితి ఎంత మనిషి తెలుసుకుంటారు. ఇక్కడ సిద్ధము చేసిన తర్వాత దేవుడు ఐగుప్తి పంపుతున్నాడు. మనము చేసిన పాపములు ఒక్క సంవత్సరము పోవు, 10 సంవత్సరములలోపు పోవు. మనకు జ్ఞాపకము వచ్చును. దేవుడు క్షమించిన పాపములు మోషే జ్ఞాపకము తెచ్చుకున్న ఎడల అది మరచి పొమ్మన్నను మరువనట్లే దేవుడు చెయ్యడు. మనిషికి ఎంత సహాయం చేస్తాడు, ఎంత ప్రేమిస్తాడు. ఎంత చెడ్డవాడైనా లోబడితే ఎంత పని అయినా దేవుడు చేయించును. మనము కర్ర వలె లేవాలి. కర్రలో జీవము లేదు, పట్టుకుని వానిలో జీవము లేదు. షూనేమీయురాలు ఎలీషా కర్ర పెట్టగా బ్రతకలేదు. ఎందువలన? పట్టుకునే వానిలో జీవము లేదు. మనము స్వతంత్రత కావాలని కోరము. ఫరో దాసత్వము చేయించుకొనుటకు ఉంచుకుంటాడు.
10 అద్భుతములకు లొంగలేదు. మనము లొంగకపోతే మనకు కష్టము వస్తుంది. విడుదల పస్కా పండుగ చేయుట వలన క్రీస్తు యొక్క రక్తము మనలను సకల పాపముల నుండి విడిపించును. రక్తము వలన పాప పరిహారము, రక్తము వలన జయము కలుగును. పగలు మేఘస్తంభము, రాత్రులు అగ్నిస్తంభముల నుండి మోషే ద్వారా దేవుడు నడిపించాడు. ఈ 40 సంవత్సరములు దైవ సంబంధమైన చరిత్ర వాక్య భోజనము పెట్టాడు. ఐగుప్తులో శరీర సంబంధమైన కట్టడ ధర్మశాస్త్రము మోషే ద్వారా కలిగెను.
కృపయు సత్యమును క్రీస్తు ద్వారా కలిగెను. ఆయన దేవుని దగ్గరికి వెళ్ళి దేవుని పని చేస్తుంటే సైతాను క్రింద తన పని చేయును. మోషే దేవుని దగ్గర ఉన్నాడు. అతడు దేవుని రూపం వచ్చినది గనుక చావలేదు. దేవుడు జీవం గలవాడు గనుక దేవుని ఆత్మ అగ్ని. ఆ అగ్నితో మన పాపములు కాల్చివేయును. యేసు ప్రభు పరిశుద్ధాత్మ పొందాడు. అగ్ని అతనికి అవసరం లేదు. అగ్ని బాప్తీసం మనకు అవసరము. వారు తినడానికి ఏమీ తీసుకుని వెళ్ళలేదు. వెండి బంగారము తీసుకుని వెళ్ళారు. యోసేపు ప్రార్థన వలన వారు బాగుపడ్డారు. నగలు తెచ్చుకునుట వారి భాగ్యము. వారు కష్టపడి పనిచేసిరి. బట్టలు మాయలేదు, చెప్పువారు కూడా అరిగిపోలేదు. అగ్నితో మోషే ఆ బొమ్మను కాల్చి పొడి చేసి నీళ్లు పైచల్లి ఇజ్రాయేలుల చేత త్రాగనిచ్చెను. మోషే దగ్గర యెహోషువ ఆయన సేవకుడున్నాడు. ఆయనను మోషే దీవించాడు. యెహోషువ అనగా రక్షకుడు. యేసు, యెహోషువ, కాలేబు వారి సంతానం మాత్రం వాగ్దాన దేశమునకు వచ్చారు. ఈ మనిషి నూతనము చెంది పునరుద్ధానపరచబడి ఆరోహణమగును. పునరుద్ధానము లేనిదే ఎత్తబడుట లేదు. యేసు మృతులు తమ మృతులను పాతిపెట్టుకుని నిమ్ము. కానీ మోషేను యెహోవా జీవం గలవాడై దేవుడే పాతిపెట్టెను. జీవము గల దానిని గొర్రెపిల్ల వలన విడుదల, యెహోషువ వలన నడిపింపు, మన్నా వలన పోషణ, కర్ర వలన గొప్ప పనులు. యెహోషువ అనగా యేసు అనే ఆయన వలన వాగ్దాన దేశమునకు వెళ్ళుట. మోషే ఏలియాలు రూపాంతరం పొందినప్పుడు మోషే గొప్ప కానానుకు పరమ కనాను ముందే చూపించాడు. తర్వాత దీవెన.
పెండ్లి కుమారుని జీవమును ఈ 40 దినముల ధ్యానముల ద్వారా మీరు నిండుగా సంపాదించుకుని మోషే వంటి ప్రత్యేక అనుభవాలు పొందుట మాత్రమే గాక రాకడ వధువుకు కావలసిన కళలన్నీ ధరించుకునుటకు పెండ్లి కుమారుడైన క్రీస్తు ప్రభు మిమ్మును తన ఆత్మతో సంపూర్ణముగా అభిషేకించునుగాక. ఆమేన్.
ఇటు రీతిగా ఈ 40 రోజులు ధ్యానములలో దేవదాస్ అయ్యగారి ప్రసంగాలు విన్న మీకును, పరిచర్య చేసిన మాకును దేవాది దేవుడు తన దీవెనలు కుమ్మరించి మరలా వచ్చే మోషే సుఖవాస ధ్యానముల వరకు దేవుని చిత్తమైతే రెండో రాకడ వరకు తన సన్నిధిని తోడుగా ఉంచి నిత్య జీవితంలో నడిపించును గాక. ఆమేన్. అన్ని పనులలో విజయం ఇచ్చి ఆనంద తైలంతో అభిషేకించును గాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.
యెహోవాను గానము చేసెదము ఏకముగా, మనకు రక్షకుడాయని ఆయన మహిమా పాడెదము, ఆయనను వర్ణించెదము. ఆయానే దేవుడు మనకు యెహోవాను గానము. యుద్ధాశూరుడే యెహోవా నా బలము నా గానము, యుద్ధాశూరుడే యెహోవా నా బలము నా గానము, నా పితరుల దేవుడు ఆయన పేరు యెహోవా, నా పితరుల దేవుడు ఆయన పేరు యెహోవా, యెహోవాను గానాము చేసెదము ఏకముగా మనకు రక్షకుడాయానే. ఆయన మహిమా పాడెదము, ఆయనను వర్ణించెదము. ఆయానే దేవుడు మనకు యెహోవాను గానాము. వేల్పులలోని సముడెవడు? పరిశుద్ధ మహనీయుడా. వేల్పులలోని సముడెవడు? పరిశుద్ధ మహనీయుడా. అద్భుతమైన పూజ్యుడా, నీ వంటి వాడెవడు? అద్భుతమైన పూజ్యుడా, నీ వంటి వాడెవడు? యెహోవాను గానము చేసెదము ఏకముగా మనకు రక్షకుడాయానే. ఆయన మహిమా పాడెదము, ఆయనను వర్ణించెదము. ఆయానే దేవుడు మనకు యెహోవాను గానము.